సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండల కేంద్రంలో దివంగత నేత రాజశేఖర్ రెడ్డి 76వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఇవాళ మండల కేంద్రం గార్లదిన్నెలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ శైలజనాథ్, వైసీపీ సీనియర్ నాయకులు, రైతు విభాగం జిల్లా అధ్యక్షులు వై నారాయణరెడ్డి, సర్పంచ్ సుబ్బమ్మ,మండల కన్వీనర్ ఎల్లారెడ్డి, వైసీపీ సీనియర్ నాయకులు నాగలింగారెడ్డి, వైసీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి వైయస్సార్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా దివంగత నేత వైయస్ రాజశేఖర్రెడ్డి చేసిన సేవల్ని కొనియాడారు.
ఈరోజు తెలుగు జాతి గర్వించదగ్గ, తెలుగు వాళ్ళ మనసుల్లో చిరస్థాయిగా చిరకాలం ఉండిపోయే ఈ తెలుగు నేల తల్లి ఎప్పటికీ మర్చిపోలేని కుమారుడు వైయస్ రాజశేఖర రెడ్డి గారు పుట్టినరోజు ఈరోజు. పరిపాలన అంటే ప్రజల కోసమే, ప్రజలకు మేలు చేసేందుకోసమే నమ్మి పరిపాలన సాగించిన వాడు రాజశేఖర రెడ్డి గారు. మా అందరికి కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, ఎంత కష్టం వచ్చినా వెనక్కి పోకూడదనే విషయాన్ని నేర్పించిన మహానాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు 104లు కానీ 108లు కానీ లేక గ్రామీణ ప్రాంతాల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఉన్నా కేవలం రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానం, వారి యొక్క దయ, వారి యొక్క ఆలోచనలో మాత్రమే పిల్లలు చదువుకోవడం, ఫీ రియంబర్స్మెంట్ అనేక కారణాలు. అంతేకాదు, ఆఖరికి ఈ రోజున రైతాంగం అంటే రాజశేఖర్ రెడ్డి, రైతాంగం యొక్క అన్ని కష్ట సుఖాలని కూడా పట్టించుకున్నవారు రాజశేఖర్ రెడ్డి. మన ప్రాంతాల్లో వేరుశనగ చెట్లకి చెనిక్కాయలు కాయకపోతే డబ్బులు కాపిస్తారని చెప్పి మరి డబ్బులు ఇచ్చిపోయిన వారు రాజశేఖర్ రెడ్డి. అంతెందుకు ఈరోజు అన్ని పార్టీల వాళ్ళు, అన్ని మతాలు, కులాలు, అన్ని ఊర్ల వాళ్ళు కూడా ఆఖరికి ఉచితంగా కరెంటుతో తమ జీవితాల్ని తోటలు గీట్లు పెట్టుకొని బ్రహ్మాండంగా చూసుకున్నారంటే ఆ ఉచిత కరెంటుకు ఆద్యుడు రాజశేఖర రెడ్డి. ఇట్లా చెప్పుకుంటా పోతే ఈరోజు మొత్తం చెప్పినా సరే రాజశేఖర గారి గురించి చెప్పుకుంటూ పోవచ్చు మనం. అంత మహానాయకుని కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని మనం పనిచేస్తూ ఉన్నాం. ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టారో వాటి మరింత మెరుగ్గా ముందుకు తీసుకెళ్ళి ఈ ప్రపంచంలోనే సంక్షేమ అభివృద్ధి రెండు కూడా పక్క పక్కన ఏ విధంగా తీసుకెళ్ళచ్చు, పేదలకి, మధ్యతరగతి వాళ్ళకి, రైతులకి వాళ్ళకి డైరెక్ట్గా ఆ సంక్షేమాన్ని ఏ విధంగా పంపొచ్చని నిరూపించిన వాడు, మనసుంటే మార్గం ఉంటుంది అని చెప్పేసి అట్లాగే వెనక్కి తిరగకుండా పనిచేసిన మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ నాన్నగారి ఆశయాల్ని పుణికిపుచ్చుకున్న నాయకుడిగా మనం గుర్తిస్తూ కీర్తిస్తూ, ఈరోజు రైతాంగం కానీ అన్ని వర్గాల ప్రజలు కష్టాల్లో ఉన్నారు. ఈనాటి ప్రభుత్వం అబద్ధాల మీద బతుకుతూ ఉంది. చివరికి ఇచ్చిన మాటకు ప్రశ్నిస్తే కూడా మీ నాలుక మందమనే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఏం మాట్లాడినా సరే ఒక విధమైన హింస ఈ రాజ్యంలో, ఈ రాష్ట్రంలో ఒక వాతావరణంగా మారిపోతూ ఉంది. దీనికంతా పరిష్కారం ఒకటే, రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానాన్ని, వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడం. అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వానికి సాధ్యమవుతుందని నమ్ముతా ఉన్నాం. మనమందరం కూడా ఐక్యంగా, మనమందరం కూడా ఏకతాటిపై నిలబడి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాల కొనసాగింపులో భాగంగాను, అట్లాగే ఈ రాష్ట్రానికి సంక్షేమం అంటే ఏంటో ప్రత్యక్షంగా సంక్షేమాన్ని ఇవ్వడం ఎట్లా.
ఈరోజు ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారి 76వ జయంతి సందర్భంగా ఈరోజు నాకు కొత్తగా నూతనంగా మండల కన్వీనర్గా సార్ శైలజ సార్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నన్ను నియమించినారు. మన గార్లదిన్నె మండలంలో ప్రతి ఒక్కరిని కూడా ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరిని కలుపుకొని అందరినీ కూడా ప్రతి బీదలకు అందరికీ కూడా ప్రతి గ్రామంలో ఉండే కార్యకర్తలు నాయకులు అందరూ కూడా అందరినీ దగ్గర పిలుచుకొని బాగా మంచిగా మన పార్టీ గురించి గొప్పగా చెప్పుకుంటూ మన శైలజ సార్ నాయకత్వంలో మన సింగనమల ఎమ్మెల్యేగా సార్ని చూడాలా, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి సార్ని ముఖ్యమంత్రిని చేసుకోవాలా. ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా రైతులకు అండగా ఉన్నారో ప్రతి ఒక్క పథకాలు కూడా ఇవ్వద్దు అనుకుంటే ఆరోగ్యశ్రీ గొప్ప పథకం పెట్టినాడు రాజశేఖర రెడ్డి గారు. ఆయన్ని ఏ రోజు మర్చిపోకుండా ఆరోగ్యం ప్రతి ఒక్కరు ఉన్నారంటే ఈరోజు పేదలందరూ కూడా ఆయన బలమే. అదేవిధంగా కొడుకు ఇంకా 4 అడుగులు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా ప్రతి ఒక్క గుండెల్లోనూ నిలబడి ప్రతి ఒక్క రైతాంగానికి ప్రతి అకౌంట్లో 5 ఏళ్ళు డబ్బులు దండిగా ఇచ్చి కూడా ప్రతి అందరినీ ఆదుకున్నాడు. అదేవిధంగా అదే పరిపాలన మళ్ళా రావాలంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సార్ని ముఖ్యమంత్రిని చేసుకోవాలా, లేదంటే ప్రతి ఒక్క బీదలు బీదగానే ఉంటారు ఈ ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో. ఏంది పథకాలు చేసేది ఏంది లేదు, కానీ ముందుగానే అడుగుతారని చెప్పని ముందుగానే కేసులు పెట్టి లోన్ దొబ్బుతున్నారు. ఆ పరిస్థితి రాకుండా అంటే మనం ఎక్కడ గలాట చేసుకోవాల్సిన పనిలే. మనం ప్రతి ఇంటికాడికి పోయి మనం చేసిన మన జగన్మోహన్ రెడ్డి సార్ చేసిన పథకాలు చెప్పడము, మనం చేసిన కార్యక్రమాలు చేయడము, మన ప్రతి ఒక్క గ్రామంలో పెద్దలు ఆ గ్రామంలో ఎవరి పరిస్థితులని ఆ గ్రామంలో పెద్దలు తెలుసు, వాళ్ళందరూ కూడా దగ్గరికి తీసుకొని ఆ కార్యక్రమాన్ని వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే ప్రతి ఒక్కటి కూడా మీరు చూడాలా. మీకు కాని పక్షంలో మండలంలో మాకు చెప్పాలా, ఆ తర్వాత నేను సార్ దృష్టికి తీసుకుపోయి ప్రతి ఒక్కరి కార్యకర్త ఇది నేను తప్పకుండా నెరవేరుస్తాను. మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటాను మన గార్లదిన్నె మండలంలో. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు.